Hi friends, welcome to my channel Telugu Vantakalu by Jaya. మీ జయ ఈరోజు మీ ముందుకు ఒక స్పెషల్ రెసిపీతో అయితే వచ్చేసిందండి. ఏంటో అనుకుంటున్నారా, చేపలు చూపిస్తుందని. ఉభయగోదావరి జిల్లాల్లో ఎంతో ఫేమస్ అయిన అరుదుగా దొరికే మట్టగిడిసెలండి. ఈ మట్టగిడిసెలు ఇప్పుడు చింతకాయల సీజన్ కదండి, చింతకాయలు వేసి పులుసు అయితే ఎక్కువగా చేస్తూ ఉంటారండి కొన్ని ప్రాంతాల్లో అయితే. ఇవి అయితే మనకి ఇప్పుడు దీపావళి అమావాస్యకి అయితే అండి చాలా టేస్టీగా రుచికరంగా ఉంటాయి. దీపావళి అమావాస్య రోజుని కొన్ని ప్రాంతాల్లో అయితేనండి ఆ రోజునే ఎక్కువగా చింతకాయలు వేసి పులుసు పెట్టుకుని తింటారండి దీపావళి అమావాస్య రోజున. మీలో ఎంతమందికి తెలుసండి ఇవి ఇలా చేస్తారని? చూసారండి అవి ఎలా కొట్టుకుంటున్నాయో, బతికినవండి. ఇదైతే ఫుల్ వీడియో చేశానండి, మన యూట్యూబ్ ఛానల్లో ఉంది. ఇప్పుడు లింక్ కూడా మనం ఈ వీడియోలోని ఛానల్ నేమ్ కింద అయితే ఇస్తానండి. టేస్ట్ అయితే సూపర్గా ఉంటాయండి. ఇప్పుడు ఇది మనకి ఫ్రూట్స్ ఎలాగో సీజన్ వల్ల ఇవి కూడా సీజన్ వల్లే దొరుకుతాయండి. ఇవి చేసేటప్పుడు జారిపోతూ ఉంటాయండి. అట్లా తలకాయల మీద కొట్టి అయితే అలా చేస్తారండి. మామూలు చేతికైతే దొరకవు, జారిపోతూ ఉంటాయి. ఇట్లా మార్కెట్లోనే తీసుకొని అక్కడే చేయించి తీసి తెచ్చుకున్నానండి. చింతకాయలు కూడా లేత వేసుకొని చేసుకుంటే చాలా టేస్టీగా ఉంటాయండి. చూడండి, ఒకసారి తింటే మళ్ళీ మళ్ళీ తినాలనిపిస్తే. ఇవి న్యాచురల్గా పెరిగినవండి, కాలువల్లో వాటిల్లో పెరిగినవి. చక్కగా మనకి ఏ చెరువుల్లోనూ పెంచినవి కాదండి. మంచి ప్రోటీన్ ఉన్నదండి, చక్కగా ఒమేగా ఫ్యాటీ ఉంటుంది. ఎటువంటి వాళ్ళు షుగర్ పేషెంట్లు కానీ హార్ట్ పేషెంట్లు కానీ అందరూ తినొచ్చండి. ఇందులో ఎటువంటి ఫ్లాట్ కూడా ఉండదు. చూసారు కదండి, మనకి చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి, తినేయాలనిపించేస్తుందా? మరి మనకు దొరికితే మనం కూడా చేసేసుకుందామా అండి? చూడండి, వీడియో పూర్తిగా అయితే చూడండి. అందరూ చూస్తున్నారు కానీ ఎవరు లైక్ చేయట్లేదండి. లైక్ చేసి మంచిగా కామెంట్ పెట్టడం వల్ల నా వీడియోకి ఎక్కువగా రీచ్ అయ్యి నాకు సపోర్ట్ చేసిన వాళ్ళు అవుతారండి. ఇలాంటి మంచి మంచి వీడియోస్ని అయితే మీ ముందుకు తీసుకురావడానికి ట్రై చేస్తూ ఉంటానండి. చూడండి ఎంత చక్కగా ఉందో ఉడికిపోయి చింతకాయలతో పులుసు ఎమ్మె ఎమ్మేగా చాలా టేస్టీగా అయితే ఉందండి. మీరు కూడా ఒకసారి ట్రై చేసి ఎలా వచ్చిందండి నా కామెంట్ బాక్స్లో తెలపండి. మీ ప్రాంతాల్లో కూడా దొరుకుతాయండి. మీరైతే ఏమైనా పిలుస్తారండి అక్కడ? చూడండి, కొన్ని ఉభయగోదావరి జిల్లాల్లో అయితే ఎక్కువగా దొరుకుతూ ఉంటాయండి ఈ మట్టగిడిసెలు, మట్ట పిల్లలు అని అంటారు కూడాను. అలాగే రామలు కూడా మనకి ఈ సీజన్లోనే దొరుకుతాయి కాబట్టి చింతకాయలు కూడా ఈ సీజన్లోనే ఉంటాయి కాబట్టి ఎక్కువగా చేపలు చింతకాయలు అవన్నీ వేసుకొని పులుసు వేస్తూ ఉంటారండి. చూడండి, చేపలతో చేసిన వీడియోస్ అయితే మన ఛానల్లో చాలా ఉన్నాయండి. ఒకసారి వెళ్ళి విజిట్ చేయండి. చూడండి, చూస్తుంటే నోరు ఊరిపోతుంది కదండి. Thank you for watching friends.